దేశంలో ఇప్పుడు జరగబోయే శీతాకాల సమావేశాల్లో జమిలి ఎన్నికల బిల్లును ప్రవేశపెడతామని చెప్తున్నారు ఇది రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే చర్య ఇది మన దేశంలో ఉన్న ఫెడరల్ వ్యవస్థను బలహీనం చేస్తుంది రాష్ట్రాల శక్తిని మరింత హీనపరుస్తుంది ఒకేసారి ఎన్నికలు ఆర్థికంగా ఖర్చులు తప్పించుకోవడానికి కారణం చెప్తున్నారు వాస్తవం వాళ్ళు తీసుకొచ్చే పద్ధతి ప్రకారం చూస్తే ఖర్చు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది కారణం ఏంటంటే ఏదైనా ఒక రాష్ట్రంలో అవిశ్వాసంతో ప్రభుత్వం కూలిపోతే జరిగే ఎన్నికలు ఐదు సంవత్సరాల కాకుండా మిగిలి ఉన్న సమయం వరకే జరుపుతారు అంటే రెండుసార్లు ఎన్నికలు జరగాల్సి వస్తుంది ఒక్కొక్కసారి ఐదేళ్ల కాలంలో మూడు సార్లు కూడా ఎన్నికలు జరగచ్చు రాష్ట్రాలకి ఈ రకమైన పరిస్థితి మన దేశానికి క్షేమం కాదు దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది అట్లాగే దేశంలో అదానీ అంబానీ యొక్క స్నేహం చాలా వికృత రూపం ధరిస్తోంది ప్రభుత్వంతో ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీతో విదేశాల్లో లిస్ట్ చేసినటువంటి అదాని కంపెనీలు దాదాపు డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయల సంపదని పోగేసి వాటి మన రాష్ట్రంలోనూ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు లంచంగా ఇచ్చి కొన్ని పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చారని చెప్తున్నారు ముఖ్యమంత్రికి అట్లాగే గోవాలో జమ్మూ కాశ్మీర్లో కూడా ఇట్లాంటి లంచాలు ఉంటుంది చెప్తున్నారు ఈ కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత వెంటనే చర్యలు తీసుకోవాలి అదానిపైన అరెస్ అరెస్ట్ చేయాలి కానీ అది చేయకపోగా ప్రధానమంత్రితో సహా వాళ్ళని సమర్థించే వైపు తీసుకుంటున్నాడు అదాన్ని విమర్శిస్తే దేశాన్ని విమర్శించినట్టుగా బీజేపీ నాయకులు చెప్తున్నారు ఇది చాలా దురదృష్టకరం ఇప్పటికే పార్లమెంట్లో డిమాండ్ చేస్తున్నట్టుగా అదానిపైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేత విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మా పార్టీ డిమాండ్ చేస్తుంది అట్లాగే అదే అదాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో దోస్తీ చేసి వంద కోట్ల రూపాయలు ఇక్కడ ఏర్పాటు చేయలే స్కిల్ యూనివర్సిటీకి విరాళం చేస్తున్నాను ప్రకటించారు అయితే ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే అదాని కొనుక్కొని బయటకు వచ్చిందో అమెరికా వాళ్ళు పెట్టారు అక్కడ రాహుల్ గాంధీ గారు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి డిమాండ్ చేస్తున్న పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి గారు ఆ విరాళాన్ని ఇస్తున్నట్టుగా లేఖ రాశారు ఆ సంతోషం కానీ ఇక్కడ ఇంకో తిరుకాసం ఉంది ఇచ్చిన వంద కోట్ల విరాళాన్ని వెనక్కిచ్చారు కానీ ఆయనతో గావోస్లో జాయింట్ మీటింగ్లో పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టులకు అగ్రిమెంట్లు చేసింది తెలంగాణ ప్రభుత్వం మన పన్నెండు వేల నాలుగు వందల కోట్లలో సోలార్ ప్రాజెక్టుల ఒప్పందం కూడా ఉంది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చింది పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలంతా సోలార్ ప్రాజెక్టుల తప్పుడు ఒప్పందం కారణంగా అనేది అమెరికా ఫెడరల్ ఏజెన్సీలు రుజువు చేసాం మరి ఇక్కడ జరుగుతున్న సోలార్ ఫ్యా ఏజెన్సీలు అంటే అగ్రిమెంట్ సారాంశం ఏంటి దీన్ని రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు బయట బాధ్యత ఉంది ఏ రేట్ల కోసం ఏ ఏ ఒప్పందాలు చేసుకున్నారు ఒప్పంద వివరాలు ఏంటి రాష్ట్రం తెలియజేయాల్సిన అవసరం ఉంది మా అభిప్రాయంలో అదానితో చేసుకున్న ఒప్పందాలు రద్దు చేసుకోవాలి ఆ పన్నెండు వేల కోట్ల బదులు వేరే చోట పెట్టుబడుల సన్నికల్లో పోల్చి ముట్టుకోవాలి అట్లాగే ఒక సంవత్సరం పరిపాలన గురించి కాంగ్రెస్ పార్టీ ఉత్సవాలు జరుపుకుంటారు అభ్యంతరం లేదండి పార్టీ సంవత్సరం అధికారంలోకి వచ్చి జరిగింది కాబట్టి ఎవరైనా పుట్టినరోజు పండుగలు పిల్లలు చేసుకుంటారు పుట్టిన బిడ్డలు అంటారు అయినా లేదా ఏదైనా కార్తీక ముద్దు పిల్లల కార్తీక పరిపాలన ఎలా ఉన్నప్పటికీ సంవత్సరానికి ఎవరు సంతోషంగా పండుగ చేసుకోవడం చెప్పలేదు కానీ ఈ సంవత్సరం సందర్భంగా ఆత్మహత్య చేసుకోవాలి కాంగ్రెస్ నాయకులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇచ్చిన హామీలు ఐదు సంవత్సరాల పాటు అభివృద్ధి యొక్క మొత్తం వాగ్దానాలు ఎంత అందులో ఐదో వంద పూర్తయిందా అన్ని పరిశీలిస్తే ఐదు వందలు కాదు చాలా నామాత్రమే కాబట్టి ఇప్పటికైనా వ్యవసాయ కార్మికులకు పన్నెండు వేలు ఇస్తాను కానీ రైతాంగ పెట్టుబడి సహాయం కింద పదిహేను వేల లేక నిరుద్యోగం యువతకు నాలుగు వేల రూపాయలు కానీ రెండు లక్షలు ఉద్యోగాలు ఇస్తామని మాట్లాడు ఇవన్నీ కూడా వెంటనే అమ్మించుకోవాలని కోరుతున్నాను అంటే ప్రజాస్వామ్య రక్షణ వేయించారు ఏడో వేరే ఎక్కడ ప్రజాస్వామ్యం కనబడులేము గతంలో డిఆర్ఎస్ పరిపాలన ముఖ్యమంత్రి కేసీఆర్ ఎక్కడికి పోయినా సరే అక్కడ సీపీఎం కార్యకర్తలు అరెస్ట్ చేస్తారు అప్పుడు కూడా తేడా రేవంత్ రెడ్డి గారు ఏ జిల్లాలో పోయినా అక్కడ సీపీఎం కార్యకర్తలు అరెస్ట్ చేస్తారు అంటే మేము పోటీ చేసి నియోజకవర్గం కాదు తప్ప మిగతా అన్నింటిలో కాంగ్రెస్ సపోర్ట్ చేశాను అయినా సరే మమ్మల్ని అరెస్ట్ చేస్తాను ఇలా మీరు ముఖ్యమంత్రి గారు కలిస్తే ఉద్యోగ చేశాను అప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేశారు ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేశారు అంటే ప్రజల తరఫున పోరాడే అన్ని గుర్తిస్తున్నారన్నమాట సంతోషమే ఆ రకంగా ప్రభుత్వం చేస్తాను ఇప్పుడు హైడ్రా కానీ లేదా మున్సిపాలిటి కానీ దామగుణం అటోలా సమస్య కానీ గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణ కానీ లేదా విషయాలు కానీ మరి ఇవన్నీ ప్రజాస్వామ్య విషయాలు ప్రతిపక్షాలతో సంప్రదించాలి ఏ ఒక్క విషయంలో సంప్రదించాలి కాబట్టి ఈ విషయాలన్నీ ఆత్మస్యం చేసుకుని లోపాలు సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయడం మంచిది అని మా సలహా గవర్నమెంట్ ఉద్యోగం అధికారం ఇచ్చిన ఆయన వాతావరణం లేదు నేను సమర్థిస్తాం కానీ అక్కడ కాకుండా ప్రజావ్యతిరేక చర్యలు జరుగుతుంది మాత్రం తప్పనిసరిగా పోరాటాలు చేయాల్సి ఉంటుంది అని మాత్రం